Hi friends, welcome to Satya News Telugu. నేను మీ సత్యనారాయణ. ఇప్పుడు వార్తల్లోని ముఖ్యమైన విషయాలు చూడొచ్చు. సత్య న్యూస్ తెలుగు పొలిటికల్ ప్రత్యేక వార్తలు. సత్య న్యూస్ తెలుగు. అందరికీ శరణార్థులలో సత్య న్యూస్ తెలుగు మనం చూస్తా ఉన్నాం. ఇక మొదటి విడత ఎన్నికలు అయిపోయినాయి కదా, ఆ గా సంబంధించిన వార్తలు, ఈ యొక్క గమ్మత్తు వార్తలు పట్టుకొచ్చినాం. ఇక ఎన్నికల్లో పంచిన డబ్బులు తిరిగి ఇవ్వాలని ఓడిన అభ్యర్థి డిమాండ్ చేస్తుందిలో. ఎక్కడ అనుకుంటారు ఇది చెప్దాం ఇక వినండి. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఓటర్లు ఇస్తారుగా పోటీదారులకు, ఇక నేను ఇస్తా, నేను ఇస్తా అని. ఇచ్చిన తర్వాత గెలుపు ఓటములు సహజమే కదా. ఈ క్రమంలో సర్పంచ్ ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థి ఓటర్లకు ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వాలని లొల్లి పెడుతుందుల్లా. ఎక్కడ అనుకుంటారు? మహబూబాబాద్ జిల్లాలో చర్చనీయంగా మారింది ఈ యొక్క టాపిక్. మహబూబాబాద్ జిల్లా సోమల తాండలో జరిగిన ఈ సంఘటన గ్రామస్తులు ఆగ్రహానికి గురయ్యారు. ఏందుల్లా ఓట్లు అడగక ముందే పైసలు ఇత్తిరి, మళ్ళీ ఇచ్చినాక మేము వేసినా కూడా పైసలు అడగలేదు అని చెప్పి ఇక బాగా తిప్పలు పడుతుంది. ఆమె చూడు ఎట్లా తిడుతుందో, గిది లొల్లుల్లా పైసలు తీసుకుండు ఓట్లు వేసుడు అంత ఏంది కథ. మొదటి విడత అయితే ప్రశాంతంగా జరిగింది. మరి గిట్ల జరుగుతుంది అక్కడక్కడ. ఓట్లు తీసుకోకుండా ఏరి మంచోళ్ళకి ఏరుల్లా. శరణార్థులలో సత్య న్యూస్ తెలుగు మళ్ళీ మంచి మంచి ముచ్చట్లు పట్టుకొస్తాం ఊళ్ళో. ఈ వార్తగా మహబూబాబాద్ జిల్లాగా జరిగింది. గాక తిడుతుంది ఓ అందరు జమాయిలు పోలీసులు కూడా వచ్చిండ్రుల్లా. ఈ వార్త జర చూడు ఏంటిదో.
ప్రమాణం చేసుకోవాలయ్యా, ఎందుకు చేయాలి మేము ప్రమాణం? ఎందుకు చేస్తాం?
స్వామి.
ఇప్పుడు ఎందుకు తిరుగుతారు మాత వీళ్ళు? మీరే అడిగినా మరి మీరు?
అడిగినా. ఏం అడగలేదు. నువ్వు పెట్టినావంటే నీకు డబ్బులు కూడా ఇచ్చేస్తాం, నీ డబ్బులు నాకు వద్దు, జెండా పట్టుకున్నావు, నీకు ఖచ్చితంగా ఓటేసిన నేను అని అంటే, నీ డబ్బులు వద్దు, జెండా పట్టుకున్నావు కదా అని వదిలేసిపోతాను.
లోపల వేయకపోతే డబ్బులు తీసుకుంటారా?
తీసుకుంటాను. తీసుకొని ఏమైతుంది?
కొట్టు కొట్టు స్వామి, మళ్ళీ పోతే దొరకదు. ఉన్నా స్వామి, సోమలదండ. ఇక్కడ డబ్బులు అడుగుతారు, రిటర్న్ అడుగుతారనే వచ్చింది. తీస్తాను రండి. పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, తొందర రావాలి. కుటీరం కూడా ఖాళీ.